Hi friends, welcome back to my channel. మన ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం మరో రెండు కొత్త పథకాలను తీసుకొచ్చింది. అవేంటంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి. ఈ రెండు పథకాలు కూడా కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే, అంటే ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ రెండు పథకాలు వర్తిస్తాయన్నమాట. ఈ పథకాల గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు కూటమి ప్రభుత్వం కొత్త పథకాలని వెన్నుదన్నుగా అయితే ప్రవేశపెట్టింది. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మరియు ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి ఈ రెండు పథకాలు కూడా త్వరలోనే అమల్లోకి రానున్నాయి. పిల్లల చదువులకు విద్యాలక్ష్మి పథకం ప్రవేశపెట్టారు. గరిష్టంగా ఇద్దరు పిల్లలకైతే ఈ పథకం వర్తిస్తుంది. 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణ సహాయం అందిస్తారు. పాఠశాల మరియు కళాశాల ఫీజులకు అనుగుణంగా ఈ రుణం అనేది ఇస్తారు. కేవలం 4% వడ్డీతో గరిష్టంగా 48 వాయిదాల్లో చెల్లించాలి. అయితే అడ్మిషన్ లెటర్, ఫీజు రసీదులు ఖచ్చితంగా సమర్పించాలి. ఈ అడ్మిషన్ లెటరు, ఫీజు రసీదులు చెల్లించిన తర్వాత వాటిని పరిశీలించి అమౌంట్ అనేది అకౌంట్లో జమ చేస్తారు. ఇక రెండవ పథకం చూసుకుంటే ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకం. ఇది వచ్చేసి ఆడబిడ్డల పెళ్ళికి, అంటే ఎవరైతే డ్వాక్రా సంఘ సభ్యురాలు ఉన్నారో వారి కుమార్తె వివాహానికి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రుణం ఇస్తారు. ఇది కూడా 4% వడ్డీతో 48 వాయిదాల్లో ఈ రుణం చెల్లించాలి. ఎవరైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా లగ్న పత్రిక మరియు పెళ్లి ఖర్చులకు సంబంధించిన పత్రాలైతే సమర్పించాలి. వివాహ వివరాలు పరిశీలించిన తర్వాత అమౌంట్ అకౌంట్లో జమ చేయడం చేస్తారు. సో ఈ రెండు పథకాలకు సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా లబ్ధి పొందొచ్చనే చెప్పొచ్చు. ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.